క్రిస్పీగా కనిపించే ఈ చిప్స్ ని మైదా పిండితో పదే 10 నిమిషాల్లో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ చిప్స్ తోని ఇలా మనం పాపడి చాట్ కూడా తయారు చేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ నచ్చకపోతే just salt and pepper, chilli powder వేసుకుని కూడా తినొచ్చు. ఒక్కసారి టైం ఇచ్చి తయారు చేసిన ఈ చిప్స్ ని మనం 1 మంత్ వరకు స్టోర్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేశానో వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో గానీ బేషన్లో గానీ ఇలా మైదా తీసుకోవాలి. ఈ మైదాకి కొలతలు అయితే ఏమీ అవసరం లేదు, మీకు నచ్చిన క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అంతా పిండిలోని బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. వాటర్ అనేది పూర్తిగా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ వేసి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అర్ధగంట తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మైదా పిండిని కొద్దిగా చల్లుకొని మనం కలుపుకున్న పిండిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పిండిని బాల్ షేపులో ఇలా చుట్టుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మైదా ముద్దను తీసుకొని ఇలా చపాతీలు ఇంట్లో ఎలా అయితే పాముకుంటామో సేమ్ అదే విధంగా మైదా కొద్దిగా ఎక్కువ వేసుకుంటూ పాముకోవాలి. సో ఇప్పుడు చిప్స్ని అయితే కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లోని నచ్చిన సైజులోని మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా చిప్స్ కట్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి కిందన అతుక్కుపోతుంటాయి. ఆ టైంలో మీరు కొద్దిగా ఇలా మైదా చల్లుకొని చాకుతోని ఇలా మనం గీసినట్లయితే చిప్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ చిప్స్ మీద ఒకదానికొకటి అతుక్కోకుండా కొద్దిగా మైదా పిండి చల్లుకొని కలుపుకోవాలి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చిప్స్ని ఆ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిప్స్ని ఆయిల్లో వేసిన వెంటనే ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా కలుపుకోవాలి. చిప్స్ని ఆయిల్లో వేసినప్పటి నుంచి తీసినంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. లేదంటే ఒకవైపు కలర్ వస్తుంది, ఇంకోవైపు వైట్గా ఉండిపోతుంది. సో ఫైనల్గా మన కరకరలాడే మైదా చిప్స్ అయితే రెడీ అనమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇదే విధంగా సెకండ్ బ్యాచ్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాపడితోని చాట్ తయారు చేయడానికి కొద్దిగా ఆనియన్, ఒక గ్రీన్ చిల్లీ, కొంచెం కొత్తిమీర వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ని పాపడ్లో వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా టమాటో సాస్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి.
ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఈ మసాలా మొత్తం చిప్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. స్పాచులాతో, స్పూన్లతో, గరిటెలతో అయ్యే పని కాదు, కానీ చేయి పెట్టి బాగా కలుపుకోండి. సో ఫైనల్లీ పాపడి చాట్ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లోనే దొరికే ఐటమ్స్ ఇవి. సో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేదు మీకు పాపడి చాట్ ఇష్టం లేదనుకుంటే ఇలా ప్లెయిన్ చిప్స్ కూడా తినొచ్చు. ఈ ప్లెయిన్ చిప్స్ని మనం ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఇంట్లోనే పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఎలాగో ఇంతవరకు వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ కూడా చేసేయండి.